అలాగే తులారాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
తులారాశి వారికి మూడు గ్రహాలు సహకరిస్తున్నాయమ్మా. శుభప్రదమైన వ్యాపార యోగం ఉన్నది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఆశించిన ఫలితాలు కలుగుతాయి. ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మంచి తెలివితేటలు కలుగుతాయి. సమయానుకూలంగా పనిచేసి ఆర్థికపరమైన అభివృద్ధిని సాధించాలి. సాహసోపేతమైన నిర్ణయాలు ధనయోగాన్ని ఇస్తాయి. ఉద్యోగరీత్యా జాగ్రత్తలు అవసరం. కాలం అనుకూలంగా లేదు. అపార్థాలకు అవకాశం ఇవ్వకండి. అధికారులతో సంభాషించేటప్పుడు ప్రసన్నత అవసరం. తోటివారిని కలుపుకుపోవాలి. మాటల్లో స్పష్టత, సౌమ్యత కనపడాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. కాలాన్ని వృధా చేసుకోకుండా మంచి పనులకే సద్వినియోగం చేసుకోండి. ఎంత ఓర్పుతో శాంతంగా వ్యవహరిస్తే అంత శుభాలు జరుగుతాయి. ప్రశాంతమైన జీవనం లభిస్తుంది. సమిష్టి కృషి విజయానికి సంకేతంగా భాసిల్లుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఎటువంటి సమస్య ఎదురవదు. చంచలత్వం లేకుండా దగ్గర వారితో సంప్రదించిన తర్వాతే భవిష్యత్ ప్రణాళికలు సిద్ధం చేయండి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు గురువుగారు?
లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిది.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
అష్టమంలో చంద్రుడున్నాడు. దుర్గామ్మవారిని దర్శించండి.
ఈ వారం ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
బియ్యము.